రాజకీయ ఉపన్యాసం చెప్పి రాజకీయ ఆరోపణలు చెప్పడానికి రాలేదు. అందుకని సర్పంచ్ మిత్రులందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే, మీ గ్రామ పంచాయతీ పరిధిలో రెండు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి రెండు అకౌంట్స్ ఉంటాయి మీ దగ్గర. మొదటి అకౌంట్ లోపలికి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఇస్తుంది. దేని కింద? ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ఉంటే ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కింద. ఇప్పుడు దేశంలో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ అమల్లో ఉంది కాబట్టి పంచాయతీలకు వచ్చేటువంటి నిధులు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నుంచి నిధులు వస్తున్నాయి. నాకు సిగ్గనిపించింది, బాధ అనిపించింది కూడా. మొన్న కొడంగల్ల సర్పంచుల సన్మానం చేస్తూ ముఖ్యమంత్రి గారు చెప్తాడు, మార్చి ముప్పై ఒకటి వరకు నేను ఢిల్లీకి వెళ్ళి మూడు వేల కోట్లు తెచ్చిస్తాను మీకు అని చెప్తాడు. నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కాదు. అడ్మినిస్ట్రేషన్ మీద పట్టు ఉండదు, అసలు నిధులు ఎట్టు వస్తాయో కూడా అవగాహన లేకుండా ఢిల్లీ పైసలు ఇస్తే వీళ్ళు పోయి ముందే ప్రచారం చేసుకుంటారు. ఈయనట మూడు వేల కోట్లు తెచ్చిస్తాడట. అసలు నువ్వు ఎన్నికలు పెట్టిందే నిలిచిపోయిన మూడు వేల కోట్ల నిధుల రిలీజ్ కోసం నువ్వు ఎన్నికలు పెట్టినావు. ఎక్కడి పైసలు అనేది ఫస్ట్ సర్పంచులు అర్థం చేసుకోవాలి. భారత ప్రభుత్వం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కింద ఒక్కొక్కరికి సంవత్సరానికి ఎనిమిది వందల పదిహేను రూపాయలు ఇస్తుంది. పంచాయతీలలో ప్రతి మనిషికి ఎనిమిది వందల పదిహేను రూపాయలు ఏడాది పొడుగునా ఆ గ్రామ పంచాయతీ పరిధిలో ఖర్చు పెట్టుకోవడానికి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ డబ్బులు ఇస్తుంది. ఉదాహరణకి ఒక ఊర్లో వెయ్యి జనాభా ఉన్నట్లయితే వెయ్యి ఇంటూ ఎనిమిది వందల పదిహేను రూపాయలు అంటే ఎనిమిది లక్షల పదిహేను వేల రూపాయలు ప్రతి ఏటా ఆ గ్రామ పంచాయతీలో నేరుగా భారత ప్రభుత్వం డిపాజిట్ చేస్తుంది. చిన్న పంచాయతీ ఉందనుకోండి, ఐదు వందల జనాభా ఉన్న పంచాయతీ ఉంటే సుమారు నాలుగున్నర లక్షల రూపాయలు పంచాయతీకి ఏడాదికి భారత ప్రభుత్వం నుంచి నేరుగా పంచాయతీ ఖాతా లోపలికి వస్తాయి. ఈ డబ్బుల్ని సర్పంచ్ గారు చెక్ రాస్తే తెల్లారే ఆ చెక్ క్లియర్ అవుతుంది, దాన్ని ఆపే అధికారం ఎవరికి ఉండదు. ఇప్పుడు సర్పంచ్ సర్పంచులందరికీ కూడా ఒక సువర్ణ అవకాశం. గత రెండు సంవత్సరాలుగా మీకు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నిధులు రాలేదు. ఇప్పుడు మార్చి ముప్పై ఒకటి తోటి మూడో సంవత్సరం ముగియబోతుంది. అందుకని ఇప్పుడు వచ్చే నెలలో జనవరి లేదా ఫిబ్రవరి లోపు మీకు ఒక్కొక్కరికి మూడు ఆర్థిక సంవత్సరాలకు సంబంధించిన ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ డబ్బులు మీ ఖాతాల్లో పడతాయి. సర్పంచులారా జాగ్రత్తగా వీటిని సద్వినియోగం చేసుకోండి. ఐదు వందల జనాభా ఉన్నటువంటి చిన్న పంచాయతీకి సుమారు నాలుగున్నర ఐదు లక్షల చొప్పున మూడు సంవత్సరాల బడ్జెట్ కలిపి పదిహేను లక్షల రూపాయలు నేరుగా గ్రామ పంచాయతీల అకౌంట్లకు వస్తాయి. మూడు వేలు, రెండు వేలు, ఐదు వేలు జనాభా ఉన్నటువంటి పంచాయతీలలో ఉదాహరణకు ఐదు వేలు పంచాయతీలో జనాభా ఉందని అనుకుంటే ఐదు వేలు ఇంటూ ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది వందల పదిహేను రూపాయలు పర్ హెడ్ చొప్పున దాదాపు ఎంతైతే నలభై లక్షల రూపాయల వరకు ఒక పంచాయతీకి వస్తుంది. మూడు సంవత్సరాలకు సంబంధించి అంటే మండల కేంద్రాల లాంటి ప్రదేశాలలో దగ్గర దగ్గర కోటి రూపాయలు వస్తాయి.
నేరుగా ఇవి ఢిల్లీ నుంచి మీ గ్రామ పంచాయతీ అకౌంట్లోకి వస్తాయి. ఇగో ఈ పైసలు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నిధులు సర్పంచ్ ఎన్నికలు జరగక ఆగిపోయిన రెండు ఆర్థిక సంవత్సరాలకు సంబంధించి భారత ప్రభుత్వం మూడు వేల కోట్ల రూపాయల్ని రేపో మాపో రిలీజ్ చేయబోతా ఉంది గ్రామ పంచాయతీల అకౌంట్లకు నేరుగా. ఇక దీనికి పోయి రేవంత్ రెడ్డి గారు కొడంగల్లో సర్పంచులకు సన్మానం చేస్తూ నేను మార్చి ముప్పై ఒకటి లోపు ఢిల్లీకి వెళ్ళి మూడు వేల కోట్లు తీసుకొస్తా అని చెప్తున్నాడు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఇది ఢిల్లీకి వెళ్ళి మీరు తెచ్చే పైసలు కాదు. పంచాయతీలకి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కింద భారత ప్రభుత్వం ఇచ్చేటందుకు ఆడ రెడీ పెట్టింది. నిన్నటిదాకా సర్పంచ్ లేడు కాబట్టి ఇయ్యలేదు, ఇవాళ సర్పంచులు వచ్చిర్రు కాబట్టి ఎవరు అడిగినా అడగకున్నా భారత ప్రభుత్వం నేరుగా పంచాయతీలకి ఇప్పుడు మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల కోట్లు నేరుగా ఇప్పుడు నిధులు రిలీజ్ చేయబోతా ఉంది. ఇది పంచాయతీల మొదటి ఆదాయం. ఇక రెండో ఆదాయం విషయానికి వస్తే పంచాయతీలకు వచ్చేటువంటి డబ్బులు, భారత ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి డబ్బులు ఎన్ఆర్ఈజిఎస్ పథకం కింద రెండవ ఖాతా ఉంటుంది. కొన్ని పల్లెటూర్లలో ఇంటి పన్నులు సరిగ్గా కట్టరు, కొత్త ఇండ్లకి పర్మిషన్ సరిగా తీసుకోరు, వాళ్ళకి ఆదాయం జీరో. అట్లాంటి జీరో ఆదాయం ఉన్నటువంటి పంచాయతీ సర్పంచులకి పైసలు ఎక్కడికి వెళ్ళి వస్తాయంటే ఇగో ఈ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నిధులే ఆ పంచాయతీలకి జీవనాధారం, జీవధార తప్ప ఇంకొకటి కాదు. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం వాటా జీరో. ఇవేం స్టేట్ ఫైనాన్స్ సెక్రటరీ సంతకం పెట్టి టోకెన్ ఇచ్చి ఆరు నెలల తర్వాత చెక్ పాస్ అవుతుందా లేదా తిరగాల్సినటువంటి డబ్బులు కావు. ఇవి నేరుగా మీకు భారత ప్రభుత్వం పంపిస్తున్నటువంటి డబ్బులు. రెండవ అకౌంటు ఎంజీఎన్ఆర్ఈజిఎస్ అకౌంటు, గ్రామ పంచాయతీకి సర్పంచ్ గారి కంట్రోల్లో ఉండేటువంటి రెండో అకౌంటు. అన్న దయించి మీడియా మిత్రులందరూ కూడా ఒకటి గమనించాలి. ఈ ఆర్థిక సంవత్సరానికి మార్చి ముప్పై ఒకటితోటి ముగియనున్న ఈ ఆర్థిక సంవత్సరానికి భారత ప్రభుత్వం ఎంజీఎన్ఆర్ఈజిఎస్ పథకం కింద పన్నెండు వందల యాభై కోట్ల రూపాయలు తెలంగాణ ప్రభుత్వానికి విడుదల చేసింది. గత తొమ్మిది నెలల నుంచి ఈ పన్నెండు వందల యాభై కోట్ల రూపాయలు ఎంజీఎన్ఆర్ఈజిఎస్ కింద రాష్ట్ర ప్రభుత్వానికి వస్తే తొమ్మిది నెలలలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన ఖర్చు ఎంత అంటే కేవలం అంటే కేవలం రెండు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టిర్రు. ఎంజీఎన్ఆర్ఈజిఎస్ నిధులు పన్నెండు వందల యాభై కోట్లు వచ్చి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంటే తొమ్మిది నెలలుగా రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ సర్కారు పెట్టిన ఖర్చు ఎంత పన్నెండు వందల యాభై కోట్లలో అంటే రెండు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టిర్రు. ఇంకా వెయ్యి కోట్ల రూపాయలు అక్కడే పడి ఉన్నాయి. వాటిని ఎట్లా ఖర్చు పెట్టాలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి అర్థమైతలేదు.
ఆగమాగం ఏం చేస్తుంది ఈ ప్రభుత్వం అంటే నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నారు. మంత్రులు ఒకటి మాట్లాడుతున్నారు, ముఖ్యమంత్రి గారు ఒకటి మాట్లాడుతున్నారు, రోజుకో మాట మాట్లాడుతూ ఉన్నారు. నేను ఎందుకంటున్నా ఈ పదం అంటే స్పెసిఫిక్గా, అయ్యా సర్పంచులారా దయించి ఈ పద ఈ ఈ విషయాన్ని కూడా మీరందరూ కూడా నోట్ చేసుకోవాలి. ప్రభుత్వం, భారత ప్రభుత్వం ఎంజీఎన్ఆర్ఈజిఎస్ పథకం కింద రెండు రకాలైనటువంటి ఆలోచన చేస్తూ ఉంది. ఒకటి ఊరికి ఉపయోగపడేటువంటి కమ్యూనిటీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఒకటైతే, రెండు వ్యక్తుల ఆర్థిక స్తోమత పెరగడానికి ఉపయోగపడేటువంటి పథకాలు రెండో రకమైనటువంటి పథకాలు. మొదటి పథకం కింద ఊరందరికీ ఉపయోగపడేటువంటి పథకం కింద ఎంజీఎన్ఆర్ఈజిఎస్ కింద మీ పంచాయతీలో గ్రామ పంచాయతీ భవనము లేకపోతే ఇరవై లక్షల రూపాయలు ఎంజీఎన్ఆర్ఈజిఎస్ కింద మీ ఊర్లే గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టుకోవడానికి ఇస్తుంది భారత ప్రభుత్వం ఇస్తుంది. నూటికి నూరు శాతం భారత ప్రభుత్వమే ఇస్తుంది. రెండు, మీ ఊర్లో అంగన్వాడీకి బిల్డింగ్ లేకపోతే అంగన్వాడీ భవన నిర్మాణానికి పది లక్షల రూపాయలు నేరుగా భారత ప్రభుత్వం ఎంజీఎన్ఆర్ఈజిఎస్ పథకం కింద ఇస్తుంది. మూడు, వివో భవనాల నిర్మాణం అని కొత్తగా ప్రభుత్వం, అంటే ఊర్లలో మహిళా సమాఖ్య భవనాలు అంటారు. సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల్ని స్ట్రెంథెన్ చేయడం కోసం ఊర్లో మహిళా సోదరిమణులు ఒక దగ్గర కూర్చొని వాళ్ళ కార్యక్రమాల భవిష్యత్తు నిర్ధారించుకోవడం కోసం వివో బిల్డింగ్స్ కోసం పది లక్షల రూపాయలు ఇస్తుంది ఎంజీఎన్ఆర్ఈజిఎస్ కింద. నాలుగవది, కొత్తగా ఇప్పుడు భారత ప్రభుత్వం ఆలోచన ఏంటంటే రైతులు గ్రామంలో తాము పండించినటువంటి పంట ఫుడ్ గ్రెయిన్ స్టోరేజ్ గోదాం అని ఒకటి కొత్త స్కీమ్ తీసుకొచ్చింది భారత ప్రభుత్వం. ఆ స్టోరేజ్ అంటే పండించినటువంటి పంటని రైతులు ఎక్కడ పెట్టుకోవాలనో ఏం చేసుకోవాలనో, కొందరు గుడిసి ఉండే, కొందరికి చిన్న ఇల్లు ఉండే, కొందరికి ఇందిరమ్మ ఇల్లు ఉండే, అట్లాంటి వాళ్ళకి ధాన్యం స్టోరేజ్ చేసుకోవడానికి కష్టమవుతుందని ప్రతి గ్రామ పంచాయతీకి ఫుడ్ గ్రెయిన్ స్టోరేజ్ గోడౌన్ అని పదిహేను లక్షల రూపాయలతోటి మీ ఊర్లో ఒక మంచి గోదాం కట్టుకొని అందులో రైతన్నలు పండించిన పంటని స్టోరేజ్ చేసుకోమని చెప్పి చెప్తా ఉంది. ఈ నాలుగు మీ ఊర్లో లేకపోతే అయ్యా సర్పంచులారా దయించి ఈ నాలుగింటి కోసం సాధ్యమైనంత తొందరగా ఈ నాలుగైదు రోజులలోనే తీర్మానాలు చేసి మీ ఎంపీడీఓ గారికి మీ కలెక్టర్ గారికి పంపించినట్లయితే మేము నూటికి నూరు శాతం వాటిని మంజూరు చేపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ పైసలు కూడా ఎంజీఎన్ఆర్ఈజిఎస్ పథకం కింద భారత ప్రభుత్వం ఇస్తున్నటువంటి పైసలే. ఈ రెండు పోతే రాష్ట్ర ప్రభుత్వం ఏమి ఇస్తలేదా రఘునందన్ రావు, నువ్వు అన్ని పనికిరాని ముచ్చట్లు చెప్తావని ఎవడెవడు అడుగుతాడు. ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం ఒకటే ఒకదానికి పైసలు ఇస్తుంది. దేనికి ఇస్తుంది? గ్రామ పంచాయతీలలో ఎంపీడబ్ల్యూఎస్ అని ఉంటారు, మల్టీపర్పస్ వర్కర్స్ అని ఉంటారు. వాళ్ళే ఊడుస్తారు, వాళ్ళే మోరీలు తీస్తారు, గ్రామ పంచాయతీ పరిధిలో రకరకాల పనులు చేసేటోళ్ళు.
ఊరికి ఇద్దరు, చిన్నూరులో అయితే ఇద్దరు ముగ్గురు, పెద్ద ఊర్లో అయితే ఐదుగురు, పది పన్నెండు మంది ఉంటారు. వాళ్ళకు కూడా మూడు నెలలకు ఆరు నెలలకు ఒకసారి జీతాలు ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అది రాష్ట్ర ప్రభుత్వం యొక్క గొప్పతనం. ఎంత ఇస్తున్నారు వాళ్ళకి జీతము? తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. చిన్న పంచాయతీకి అయితే ఇద్దరికి జీతం ఇస్తారు, ముగ్గురికి ఇస్తారు, ముప్పై వేలు జీతం ఇస్తారు. మేమిస్తున్నాం పైసలు, మేమిస్తున్నాం. ఇంకా ఊడ్చేటోళ్ళకి ఇచ్చే పైసలు తప్ప మేజర్ పంచాయతీ ఏదైనా ఉంటే ఐదు వేలు నాలుగు వేలు జనాభా ఉండి ఆ పంచాయతీలో కంప్యూటర్ ఆపరేటర్ ఉంటే ఆ కంప్యూటర్ ఆపరేటర్కి ఒక జీతం ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇది తప్ప రాష్ట్ర ప్రభుత్వం నుంచి పంచాయతీలకి పైసా ఆమ్దాన్ లేదు. చాలా దీని మీద ఎవరైనా చర్చకు వచ్చేదంటే మేము సిద్ధంగా ఉన్నాం. ఓ మంత్రి గారు మాట్లాడిండ్రు నిన్న, సోదరి సీతక్క ఏడా వరంగల్లో ఎక్కడో నిన్న మాట్లాడింది, నిన్ననో ఇవాళ పేపర్లలో వచ్చింది. ప్రతి ఊర్లో మేము మహిళా సమాఖ్య భవనాలు కట్టుకుంటే పది లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ చెప్పి అక్క చెప్పాల్సి ఉండే, ఇది ఎంజీఎన్ఆర్ఈజిఎస్ కింద వస్తుంది, ఇది భారత ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పాలి. ఇచ్చేది మేము, చెప్పుకునేది వాళ్ళు. పాత ప్రభుత్వంలో కూడా నేను మొదలుపెట్టిన సరికి అంతకుముందు ఎవరు సరిగ్గా చెప్పుకుపోయేటోళ్ళు మా వాళ్ళు. శ్మశాన వాటికలు కట్టిర్రు, నూటికి నూరు శాతం ఎంజీఎన్ఆర్ఈజిఎస్ పథకం కిందనే కట్టిర్రు. ఊర్లో పల్లె ప్రకృతి వనం పెట్టిర్రు, నూటికి నూరు శాతం భారత ప్రభుత్వం ఇచ్చిన పైసలతోటే పెట్టిర్రు. ఊర్లల్లో మొక్కలు నాటిర్రు, నూటికి నూరు శాతం భారత ప్రభుత్వం ఇచ్చిన ఎంజీఎన్ఆర్ఈజిఎస్ పథకమే తప్ప ఇంకోటి ఏం లేదు. పోయిన ప్రభుత్వానికి నోరు ఎక్కువ ఉండే, టీవీ ఛానళ్ళు ఎక్కువ ఉండే, యూట్యూబ్ ఛానళ్ళు ఎక్కువ ఉండే, బెదిరించి ఎట్లా వార్తలు రాయించుకోవాలో వాళ్ళకి తెలుసు కాబట్టి బీజేపీ పాలిత రాష్ట్రాలలో ఉన్నాయా అని ఎదురుదాడి చేస్తుండే అప్పుడున్న ముఖ్యమంత్రి. దానికి సమాధానం ఏంటంటే, ఒక ఊరికి శ్మశాన వాటికి అవసరం ఉంటుంది, ఒక ఊరికి గ్రామ పంచాయతీ అవసరం ఉంటుంది, ఇంకో ఊరికి అంగన్వాడీ అవసరం ఉంటుంది, ఇంకో ఊరికి గోదాం అవసరం ఉంటుంది. ఆయా రాష్ట్రాలు ఆయా రాష్ట్రాల అవసరాల్ని బట్టి ఎంజీఎన్ఆర్ఈజిఎస్ డబ్బుల్ని వాడుకుంటాయి. దానికి ఇక పోయిన ప్రభుత్వం పది సంవత్సరాలు మేమే చేసినాం మేమే చేసినాం అని చెప్పి వాళ్ళు బాకాలు ఊదుకున్నారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు రెండేండ్ల కోలే పంచాయతీల వ్యవస్థని మొత్తం భ్రష్టు పట్టించారు వీళ్ళు. ఏడు అసలు కొంచెం పని కూడా జరగలేదు. అసలు లోకల్ అడ్మినిస్ట్రేషన్ అనే పదానికి అర్థం లేకుండా చేసింది కాంగ్రెస్ సర్కార్, రేవంత్ రెడ్డి సర్కార్. రెండేండ్ల కోలే ఊర్లలో ఊడ్చేటోళ్ళు లేరు, మోరీలు తీసేటోళ్ళు లేరు, సున్నం వేసేటోళ్ళు లేరు, బ్లీచింగ్ పౌడర్ వేసేటోళ్ళు లేరు. ఆఖరికి పంచాయతీ సెక్రటరీలు పరువు పోతుందని వాళ్ళ జీతాలకెళ్ళి యాభై వేలు లక్ష ఖర్చు పెట్టి చేసిర్రు తప్ప లోకల్ అడ్మినిస్ట్రేషన్ మొత్తం పూర్తిగా నెగ్లెక్ట్ చేసిర్రు. నడవలేదా ఊర్లు? నడిచినా ఏం చేస్తారు? నడవదా వ్యవస్థ? ఏదో సామెత చెప్తారు కదా, అయ్యేదస్తే అమ్మా సాగదన్నట్టు నడిచినాయి ఊర్లు. ఎవరున్నా ఎవరు లేకున్నా వ్యవస్థ నడిచింది. నడిచిందా అంటే నడిచింది. ట్రాక్టర్లు నడిచినాయంటే నడవలే. చెత్త ఎత్తిర్రు అంటే ఎత్తిర్రు, నెలకోసారి ఎత్తిర్రు, ఎత్తలేదని కాదు. అట్లా నడిచిందా అంటే నడిచింది. గత రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం పంచాయతీలని, లోకల్ అడ్మినిస్ట్రేషన్ని పూర్తిగా జీరో చేసిర్రు తప్ప కొత్తగా ఏం చేయలేదు వాళ్ళు. పనులు అవుతలేవా అంటే అవుతాయి, ఎందుకు కావు?
అవుతాయి. రోజు ఊడ్చేది నెలకోసారి ఊడ్చిర్రు. జీతం మీరు ఆరు నెలలకోసారి ఇస్తే వాళ్ళు ఆరు నెలలకోసారి ఊడ్చిర్రు. అంతకుమించి గొప్పగా ఏం జరగలేదు. ఇది గ్రామ పంచాయతీలకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి డబ్బులు. ఇంకా రాష్ట్ర పంచాయతీలకి, రాష్ట్రంలో ఉండే పంచాయతీలకి డబ్బులు ఏడికెళ్ళి వస్తాయి? ఇంటి పన్ను, కొత్తగా ఇల్లు పర్మిషన్ కట్టుకుంటూ వస్తాయి, ఏదైనా ఇండస్ట్రీస్ ఉంటే వస్తాయి, ఇంకేమైనా కిరాయిలు ఉంటే వస్తాయి. ఇవి వచ్చిన పైసలు కూడా ఎంత గొప్ప ప్రభుత్వాలు మన రాష్ట్ర ప్రభుత్వాలు అనేటి సర్పంచులు అర్థం చేసుకోవాలి. ఈ పైసలన్నీ తీసుకుపోయి ట్రెజరీలు వేసేటోళ్ళు, గ్రామ పంచాయతీ అకౌంట్లో కాదు. పొరపాటున ఏదైనా పెద్ద పంచాయతీ ఉండి నాలుగు పరిశ్రమలు ఉండి ఓ కోటి రూపాయలు వస్తే ఈ పైసలన్నీ ఏడిపోతాయి? ట్రెజరీలో పడతాయి. ఊర్లో పనిచేసి ఊరు పైసల్ని సర్పంచ్ చెక్కు రాస్తే రాష్ట్రంలో ఉన్న ఆర్థిక శాఖ కార్యదర్శో ఆర్థిక శాఖ మంత్రో సంతకం పెడితే కానీ సీరియల్ నెంబర్ ఇచ్చి టోకెన్ ఇచ్చి పాత ప్రభుత్వంలో చేసిన పనులకి ఇంకా జనాలు తిరుగుతూ ఉన్నారు. వాళ్ళ పైసలు వాళ్ళకి ఇచ్చేటందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆంక్షలు పెట్టింది. ట్రెజరీలో తీసుకుపోయి పైసలు వేసింది. ఇంటి పన్ను పైసలు, లేకపోతే కంపెనీల నుంచి వచ్చే ఆదాయాలు ఏవి కూడా సర్పంచ్కి అధికారం లేకుండా చేసింది రాష్ట్ర ప్రభుత్వం. సర్పంచుల్ని కేవలం ఉత్సాహ విగ్రహాలుగా మాత్రమే చేసింది కాంగ్రెస్. కేవలం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని గ్రామ పంచాయతీలకి నేరుగా అకౌంట్లు ఓపెన్ చేపించి రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే వాళ్ళు ఇతర అవసరాలకి వాడుకుంటున్నారనే ఉద్దేశంతో నేరుగా పంచాయతీలకు పైసలు ఇస్తే ఈరోజు పంచాయతీలకి ప్రాణం వచ్చింది. పంచాయతీలలో నాలుగు పనులు అవుతున్నాయి. పంచాయతీలు కొంచెం అభివృద్ధి పథం లోపల నడవడానికి మేము ఆస్కారం ఇస్తా ఉన్నాం. సర్పంచ్ సర్పంచులందరికీ కూడా నేను చేసేటువంటి విజ్ఞప్తి, ఈ మూడు సంవత్సరాల ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ డబ్బులు మీ ఖాతాల్లో పడంగానే ఆగమాగం పాత బిల్లులు చెల్లించకూరి, దయచేసి కన్ఫ్యూజ్ కాకుండ్రి. గ్రామంలో నిజంగా ఏది రెండు సంవత్సరాల నుంచి ఆగిపోయి ఇబ్బంది పడుతున్న పనులు ఉన్నాయో వాటికి వీటిని సద్వినియోగం చేసుకోండి. మీరే గ్రామానికి ప్రథమ పౌరుడు కాబట్టి మీ నాయకత్వంలో వినూత్నమైన ఆలోచనలతోటి మీరు ముందుకు పోండి. భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నూటికి నూరు శాతం పల్లెలు బాగుండాలని పనిచేస్తుంది. అట్లేగాక మీ వెనకాలండి మీ కులపోల్లో, మీ ఊర్లో ఉండే వ్యవసాయదారులో, మీ ఊర్లో ఉండే గొర్రెల కాపలదారులో, లేదా ఒక రైతు పోల్ట్రీ ఫామ్ పెట్టుకోవాలనుకుంటే, ఇందాక నేను కమ్యూనిటీ డెవలప్మెంట్ చెప్పినాను, ఇప్పుడు ఇండివిజువల్ డెవలప్మెంట్ కోసం పశువుల పాకలు, పోల్ట్రీ ఫామ్లు, గొర్రెల పాకలు, ఇండివిజువల్గా వచ్చేటువంటి కల్లాలు, ఇట్లాంటి వాటి విషయంలో మీరు ఎంతమందిని రికమెండ్ చేస్తే అంతమందికి ఇవ్వడానికి భారత ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ రకంగా ఇండివిజువల్ గ్రోత్, కమ్యూనిటీ గ్రోత్ జరిగి పల్లెలు అభివృద్ధి చెందితే తప్ప ఈ దేశం అభివృద్ధి చెందదని సంపూర్ణంగా విశ్వసించటంలో మేం కాబట్టి నూటికి నూరు శాతం గ్రామాలు బాగుండాలని కోరుకుంటున్న వాళ్ళం మేము. ఆ మహాత్మా గాంధీ గారు కలలు కన్నారు బతికున్నప్పుడు, భారతదేశం రామరాజ్యంగా విరాజిల్లాలని కలలు కన్నారు.
వారు చనిపోతూ కూడా మాట్లాడినటువంటి చివరి పదం హే రామ్ అన్నారు. వారి సమాధి మీద ఎక్కడ రాసినా హే రామ్ అని రాస్తారు. మహాత్మా గాంధీ కళ వారి పుస్తకాలలో ఎక్కడ చదివినా, వారి భాషల్లో ఎక్కడ విన్నా ఈ దేశంలో రామరాజ్యం స్థాపించబడాలని కోరుకున్నారు. చివరికి చనిపోతూ మాట్లాడిన చివరి మాట హే రామ్ అని మాట్లాడినారు. అగో ఆయన పేరు మార్చి ఎన్ఆర్ఈజిఎస్ పథకానికి విబి రామ్జీ అని పథకం పెడితే నకిలీ గాంధీలకి గాంధీ అని పేరు లేకపోతే వాళ్ళ రాజకీయ వారసత్వం జనం వాళ్ళని గుర్తుపట్టరని కొత్తగా తీసుకొని వచ్చి గాంధీ పేరు తీసిరు కాబట్టి మేము ఆందోళన చేస్తామని అడుగుతున్నారు. మీ ఆందోళనల్ని మేము స్వాగతిస్తూనే నిజంగా మల్లికార్జున ఖర్గే గారికి ఏమైనా చిత్తశుద్ధి ఉంటే, ఈ దేశం మీద ఈ దేశ ప్రజల మీద నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మహాత్మా గాంధీ గారి పేరు మీద ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన పథకాలెన్ని, నెహ్రూ గారి పేరు మీద ప్రవేశపెట్టిన పథకాలెన్ని, రాజీవ్ గాంధీ పేరు మీద ప్రవేశపెట్టిన పథకాలెన్ని, ఇందిరాగాంధీ పేరు మీద ప్రవేశపెట్టిన పథకాలెన్ని, ఒక్క శ్వేతపత్రం రిలీజ్ చేయమని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నా. నూట యాభై పథకాలు ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తే రెండు మూడు పథకాలకి మాత్రమే గాంధీ తాత పేరు పెట్టి మిగతా అన్ని నెహ్రూ, ఇందిరా, రాజీవ్ల పేరు పెట్టుకొని పథకాల పేర్లు నడిపించిర్రు తప్ప మీకు గాంధీ గారి మీద ప్రేమ లేదు. ఇవాళ రాహుల్ గాంధీ అనే పేరు తీసేస్తే, గాంధీ అనే పదం రాహుల్ నుంచి దూరం అయితే రాహుల్ గాంధీ గారికి ప్రజలలో ఏమవుతుందో అనే బాధ, లేదా వాళ్ళ భవిష్యత్ నాయకురాలని వాళ్ళు కలలు కంటున్నటువంటి ప్రియాంక వాడ్రా గారిని ప్రియాంక వాడ్రా అంటే కష్టమవుతుందని ప్రియాంక గాంధీ అని రాసుకోవడానికి వాళ్ళ గాంధీ పేరు కావాలి. అందుకనే రేపు గాంధీ తాత పేరు మీద గాంధీ విగ్రహాలు కాడిపోయి ధర్నాలు చేయమని మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పినా, మల్లికార్జున ఖర్గే గారు మాట్లాడినా, గాంధీ తాతకి శటగోపురం పెట్టినా, ఈ దేశ ప్రజలకు అన్యాయం చేసినా, ఈ దేశంలో ఉన్న హిందువులకి నష్టం కలిగించినా అది కాంగ్రెస్ పార్టీ వల్ల జరిగింది తప్ప ఇంకొకటి కాదు. ఇలా ఖర్గే గారు మాట్లాడితే ఎట్లా అంటే ఎట్లా అర్థమవుతుంది? దయ్యాలు వేదాలు వల్లించినట్టు కనబడతా ఉన్నాయి. హిందువుల పట్ల ఇదైతా ఉంది, ఈ దేశంలో మత సామరస్యం లేదని మాట్లాడుతున్నారు. అరే బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడులని కనీసం ఖండించలేని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం భారతదేశంలోనట మత ఘర్షణలు జరుగుతున్నాయని మాట్లాడుతూ ఉన్నారు. ఇంతకంటే దురదృష్టం, ఇంతకంటే దౌర్భాగ్యమైనటువంటి సంఘటన కాంగ్రెస్ పార్టీకి ఇంకొకటి లేదు. అయ్యా ఖర్గే గారు, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, మీ కాంగ్రెస్ పార్టీ బతకాలని కోరిక నిజంగా ఖర్గే గారికి ఉంటే, సిద్ధరామయ్య గారు ఢిల్లీకి వస్తే డీకే శివకుమార్ గల్లీలో ఉన్నాడు. ఇంకా పంచాయతీని సొంత రాష్ట్రం పంచాయతీ చేసుకో.
డీకే శివకుమార్ వారు ఇద్దరు, సిద్ధరామయ్య ఇద్దరు, ఒక ఆయన పొద్దుగల్లో స్టేట్మెంట్ ఇస్తుండే, ఇంకో ఆయన పగటిలు ఇంకో స్టేట్మెంట్ ఇస్తున్నాడు. నేనే ముఖ్యమంత్రి అంటాడు ఈయన, నేను దిగేది లేదంటాడు ఆయన. నీ సొంత రాష్ట్రం కదా ఖర్గే గారు, నీ సొంత రాష్ట్రాన్ని కాపాడుకో. రేపు ఎన్నికలు వస్తే ఏమవుతుందో చూసుకో నీ సొంత రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. వీళ్ళు వచ్చేట మహాత్మా గాంధీ గారి పేరు మీద మేము దేశవ్యాప్తమైన ఆందోళనలు చేస్తాం. మీరు చాలా రకాలైనటువంటి ఆందోళనలు చేసారు. మీరు ఎన్ని ఆందోళనలు చేస్తే మీ పార్టీ అన్ని చోట్ల ఎక్కువగా ఓడిపోతూ వస్తూ ఉంది. ఓటు చోరీ అన్నారు, బీహార్ తర్వాత ఓటు చోరీ బంద్ అయిపోయింది. సార్ అన్నారు, సార్ బంద్ అయింది. మళ్ళీ ఇప్పుడు ఏమైనా వెస్ట్ బెంగాల్, తమిళనాడు ఎన్నికలు వస్తుంటే అప్పుడు ఏమైనా లొల్లి పెడతారేమో తెలియదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ విధానాలు భారతదేశానికి వ్యతిరేకంగా, ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులకు వ్యతిరేకంగా నూటికి నూరు శాతం భారతదేశాన్ని బదనాం చేసేటువంటి కార్యక్రమాన్ని కాంగ్రెస్ తన ఎజెండాగా పెట్టుకుంది తప్ప ఇంకొకటి కాదు. అందుకనే పార్లమెంట్లో మాట్లాడినా బయట మాట్లాడినా వాళ్ళకి ఎవడు రాసి ఇస్తాడో ఏం మాట్లాడతారో కానీ ఎంత భావదారిద్ర్యం అంటే, బాపు ఈవీఎంకు లాత, బేటా ఈవీఎంకు గలత్ బోల్తా, ఇది వాళ్ళ ఆలోచన విధానం. ఈ దేశంలో బ్యాలెట్ పేపర్లను రద్దు చేసి ఈవీఎంలను ప్రవేశపెట్టిన రోజు కాంగ్రెస్ పార్టీ ఊదిన బాకా ఏంటంటే దేశాన్ని ఇరవై ఒకటి